మిర్యాల గ్రామం, మన్యం దశరథ గ్రామ శాఖ అధ్యక్షుడు, సూర్యాపేట జిల్లా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన పెట్టింది. దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా వస్తుంది?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రజాపాలన పెట్టింది. కాంగ్రెస్ విశ్వాసంతో, పార్టీ విశ్వాసంతో, ప్రజల నమ్మకంతో బాగా భారీ మెజార్టీ తేవడం జరిగింది. ఇది ఎవరో చెప్పిన మాటలేం కావు, జనంలో దూసుకుపోయింది. పోయిన పార్టీ అవినీతికి కష్టపడి కాంగ్రెస్ కావాలని కోరుకురు జనం తెప్పించుకున్నారు, ప్రశాంతంగా ఉన్నారు.
ప్రజా ప్రజాపాలనలో దేని మీద దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి?
అంటే రైతు బంధుకా, లేకపోతే ఇండ్ల స్థలాలకా, కరెంటు బిల్లులకా?
జనం ఇండ్ల స్థలాలు ఇండ్లు కావాలని కోరుకుంటారు. రుణమాఫీ వీటి కొరకు ఎదురు చూస్తారు జనం.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా వస్తుంది?
ఒక్కొక్కటి అమలు అవుతున్నాయి కదా.
కరెంటు బిల్లు అందరికి జీరో పర్సెంట్ బిల్లులు వస్తున్నాయా?
విలేజ్లో అయితే మాకైతే వస్తున్నాయి, వీళ్ళే
రాని వాళ్ళు ఎవరు లేరా? అందరికి వస్తున్నాయా?
అందరికి వస్తున్నాయి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వస్తూనే ఉన్నాయి. ఏమన్నా రాని కొద్ది గొప్ప ఏమైనా తేడా ఉంటే అవి కూడా సరి చేసుకుంటే సరిపోతుంది.
రైతు బంధు ఎంతమందికి పడ్డది మరి?
అందరు పడ్డది రైతు
అందరు పడ్డది రైతు బంధు? కొందరు పడలేదని అంటారు.
అందరు పడ్డదని మనం కొంతమంది అన్నో కాడ పడితే పడకపోవచ్చు. కొన్న మొక్కట మా చరిత్ర నుంచి కూడా ఎంతోమంది ఎమ్మెల్యేలు చూసినాం, కానీ దామోదర్ రెడ్డి ఇండిపెండెంట్గా నిచ్చెన గుర్తు చూసుకుంటూ వస్తాను. మోత్కుపల్లి నరసింహులు పోయిండు, దామోదర్ రెడ్డి పోయిండు, ఎంతోమంది పోయారు. కానీ ఈ గాదరి కిషోర్ అసలు ఎమ్మెల్యేని చూడలే. ఇండ్ల మీద పడి పీక్కొని తినడం ఒకటే తక్కువ ఉంది. అంత ఉక్కుశం చేసిండు. ఆయన చేతి కింద ఉన్న అనుచరులు కూడా అదే విధంగా చేసారు. జనాలు ప్రశాంతంగా ఉండనే విలేజ్లలో అంత ఇబ్బంది అయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జనం ఓన్ పని వాళ్ళు చేసుకొని ప్రశాంతంగా ఉంటారు.
ఈ గ్రామంలో గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది?
సర్పంచ్ పనులు చేసారు లేదు, చిన్న పనులు, రోడ్లు, వీధి లైట్లు, రోడ్లే చిన్న చిన్న పనులు చేశారు.
ఒకవేళ పార్టీ అధిష్టానం మీకు అవకాశం ఇస్తే సర్పంచ్గా చేస్తారు?
ఛాయిస్ అయితే చూద్దాం.
చేస్తే మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు?
అవకాశం వస్తే మంచిగా చేయాలని కోరుకున్నాం కదా.
ఏమేం చేస్తారు సార్ అసలు? ఎట్లా వస్తాయి నిధులు, ఏ విధంగా వస్తాయి?
ఏమైంది, పోసిన రోడ్లే పోయేవాల్సి వస్తుంది. రోడ్లు ఆల్రెడీ ఎనభై శాతం అయిపోయి ఉంటాయి, ఎనభై తొంభై శాతం అయిపోయి ఉన్నాయి రోడ్లు. ఇంకేమన్నా సందులు మందులు ఏమైనా ఉంటే లేని చూస్తాం. ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు.
అక్కడికి గుడి దగ్గరికి పోలీసులు వచ్చారు. ఎందుకు, దానికి కారణం ఏం చెప్పండి.
ఈ మన దేవాలయ భూమి వేలంపాట ఉన్నది ఈరోజు.
మాకు వివరించి చెప్పండి, ఏంటంటే మ్యాటర్ ఏంటి?
దేవాలయ భూమి వేలంపాట రైతులు తీసుకుంటారు కదా, దాని కొరకు పాట పాడి పోతాం.
రైతులే రావాలి కదా, పోలీస్ బందోబస్తు ఎందుకు సార్?
ఈ విలేజ్లో గొడవలు అవుతాయి. ప్రతి పది మంది కూడినంటే ఏదైనా చిన్న గొడవ అయితేనే ఉంటుంది. ఈ నూతనకల్ మండలంలో మిరియాలంటేనే పోలీసు వాళ్ళు కూడా ఉలిక్కిపడతారు. మమ్మల్ని కొట్టించారు. పోలీసు వాళ్ళు ఉన్నారు కదా గొడవ కాదులే అనుకుని మేము ప్రశాంతంగా మీ పాట పోతే ఇది మీద పడి కొట్టించారు. ఎస్ఐ ఉండు కదా, ఎస్ఐ పక్కన నిలబడితే ఏం కాదు అనుకో, పోయి ఎస్ఐ పక్కన నిలబడితే గుంజుకు పోయి కొట్టారు. ఎస్ఐ ఊహే అనామయకుని లెక్క నిలబడ్డాడు, కావాలని కొట్టించారు. అది గాదరి కిషోర్ బలంతో
గాదరి కిషోర్ ఓడిపోవడం ప్రధాన కారణం ఏంటి సార్ అసలు?
ఆయన ఇష్టం ఆయన వచ్చింది.
ఇసుక మాఫియా అది ఏదైనా
ఇసుక మాఫియా అన్నీ ఒక్కటి లేకుండా ఏబిజెడ్ ఒక్కటి చేసిండు ఒకటి చేయలేదు అనకుండా చేసిండు.
మస్తు అభివృద్ధి చేసిందని చెప్పి చెప్పి.
ఏం లేదు, ఓ బ్యాగులో రెండు జతల బట్టలు పెట్టుకొని తుంగతుర్తికి వచ్చిన ఆయనే బ్యాగులు నింపుకొని పోయిండు డబ్బు. అంత ఉత్కృష్టం చేసిపోయింది.